బాదిరెడ్డి విజయప్రసాద్ సేవలు అమూల్యమని red cross chairman P Jaganmohan Rao, secretary Balivada మల్లేశ్వరరావులు గురువారం అన్నారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం భగీరథపురం గ్రామానికి చెందిన నిరుపేద కోరాడ మోహన్ రావు ప్రతి సోమవారం జరిగే మీకోసం కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కు ఎలక్ట్రికల్ ట్రైసైకిల్ కోసం అభ్యర్థించగా అనివార్య కారణాల వలన కార్యరూపం దాల్చలేదు. అక్కడే వికలాంగుల సహాయార్థం సోమవారం విధులు నిర్వహిస్తున్న రెడ్ క్రాస్ ప్రతినిధి నంది ఉమాశంకర్ గమనించగా, ఆంధ్ర సీమాన్గా విధులు నిర్వహిస్తూ స్థానిక కత్తెరవీధికి చెందిన బాదిరెడ్డి అప్పారావు నాగమణుల కుమారుడు విజయప్రసాద్ ముందుకు వచ్చి అందించిన సహకారంతో సుమారు 30,000 రూపాయల విలువ గల ఎలక్ట్రిక్ ట్రైసైకిల్ను రెడ్ క్రాస్ పి జగన్మోహన్ రావు చేతుల మీదుగా బాధిత కుటుంబానికి అందించారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రావు, సెక్రటరీ బలివాడ మల్లేశ్వరరావులు మాట్లాడుతూ, ఆపదలో ఉండే వారిని ఆదుకోవడం ప్రతి ఒక్కరి కర్తవ్యమని, ఈ రోజు బాదిరెడ్డి విజయప్రసాద్ అందించిన సహకారం మరువలేనిదని, ఒక సీమాన్గా విధుల్లో ఉంటూ సేవ రూపంలో ముందుకు రావడం హర్షణీయమన్నారు. అలాగే రెడ్ క్రాస్ ప్రతినిధి నంది ఉమాశంకర్ చొరవ అనివార్యమన్నారు. ఈ కార్యక్రమంలో బాధితుడు కోరడ మోహన్ రావు, రెడ్ క్రాస్ సభ్యులు, పెద్దపాడు సేవకులు బొట్ట సాయికుమార్, పొడుగు చరణ్, ఉర్లం శివతేజ తదితరులు పాల్గొన్నారు.